అక్రమ నిర్మాణాల కూల్చివేతల విషయంలో హైడ్రా తీరు అత్యంత దారుణంగా ఉందంటూ కూకట్పల్లి ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత మాధవరం కృష్ణారావు మండిపడ్డారు. ఆదివారం కూకట్పల్లిలోని నల్ల చెరువులో ఆక్రమణల కూల్చివేత జరిగిన తీరును ఎమ్మెల్యే తప్పుబట్టారు. రాత్రి నోటీసులు ఇచ్చి తెల్లవారే కూల్చేస్తున్నారని ఆరోపించారు. బాధితుల వద్ద పట్టాలు ఉన్నాయని, వారికి పరిహారం ఇచ్చాకే స్థలాన్ని స్వాధీనం చేసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నల్లచెరువు అనేటటువంటిది ఏదైతే ఉందో కూకట్పల్లి గ్రామంలో, అది 27 ఎకరాల ల్యాండ్. అందులో ఉన్నటువంటిది 7 ఎకరాల 30 గుంటలు సిక్కం ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్. 19 ఎకరాల 10 గుంటలు అది పట్టదారులకు సంబంధించినటువంటి ల్యాండ్. మరి పట్టదారులకు టీడీఆర్ ఇచ్చి స్వాధీనం చేసుకుంటున్నావా, లేకపోతే అట్లనే డైరెక్ట్ స్వాధీనం చేసుకుంటున్నావా? నేను అడుగుతా ఉన్నాను కమిషనర్ గారిని, మీరు కూలగొట్టడం స్వాధీనం చేసుకున్నారు. గవర్నమెంట్ ల్యాండ్ అంటేనేమో స్వాధీనం చేసుకుంటారు అంటారు, పట్టా ల్యాండ్ అనేటటువంటి స్వాధీనం చేసే అధికారం మీకు లేదు. నిరుపేదలు ఏడుస్తుంటే, గర్భిణీ స్త్రీ ఉంటే బయటికి వెళ్ళి కొట్టాల్సినంత అవసరం ఏముంది? మీరు సండే, సాటర్డే, సండే వచ్చిందంటే హైదరాబాద్ నగర ప్రజలు ఎవ్వరు కూడా పండుకోవట్లేదు. ఆఫీసర్లు అడిగి ఎన్ని ఎకరాలు ఉంది స్పష్టంగా మీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని, మీ కలెక్టర్ని కూర్చోబెట్టి మీటింగ్ పెట్టి చెరువు టు చెరువు పెట్టి ప్రతిపక్ష నాయకులను పిలవండి, మీరు ఉండండి, చెర్లను అందరినీ కాపాడదాం, చెర్లను డెవలప్ చేద్దాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.